పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు చేపడుతున్న చర్యలను వెంటనే అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ గాజువాక శాఖ ఆధ్వర్యంలో మండల తహశీల్దార్కు కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా యూనియన్ నేతలు కె పశురాం రాము లీలా ప్రసాద్ మాట్లాడుతూ తప్పుడు వార్తలు ప్రచురిస్తే ఎన్నో విధాలుగా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని అలా కాకుండా కక్షపూరిత ధోరణి అవలంబించే విధంగా వ్యవహరించడం తగదన్నారు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉన్న మీడియా గొంతు నొక్కాలని చూడడం భవ్యం కాదన్నారు ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ నాయకులు జర్నలిస్టు తది పాల్గొన్నారు పాలున్నారు పత్రికా స్వాతంత్ర్యం హరించే విధంగా ఆర్గనైజ్ నాడు స్వయంగా 3 రోజులు నుంచి వర్తంగా ఇబ్బంది పడుతుండు ఎడిటర్ గానే అలాగే నెల్లూరు నిన్న బ్యూరో చీఫ్ ఆయన్ని కూడా ఆయన మీద కూడా అకనౌంజ్ చేసి పెట్టి ఆయన్ని వేడుస్తున్నారు దీనిపై మనం గతంలో కూడా చేసాం ఏదైతే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పత్రికలు కూడా ఉన్నాయి ఇప్పుడు వాటి మీద దాడి జరిగినప్పుడు కూడా మనం ఏపీడబ్ల్యూజే ధర్నాలు చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలిపాం అప్పుడు ఆ టైంలో కూడా ప్రభుత్వాన్ని ఇదే ప్రభుత్వాన్ని పాత ప్రభుత్వాన్ని మెడలవచ్చు అలాగే సాక్షిలో గతంలో మనకు తెలుసు రెండు వేల పదహారు పదిహేడు మధ్యలో ఒక పెద్ద ప్రొటెస్ట్ చేస్తాం ఎలాగంటే సాక్షి అకౌంట్స్ అన్నీ ఫ్రీ చేసినప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజి ఆధ్వర్యంలో భయంకరమైన ఉద్యమం తీసుకొచ్చాం అప్పుడు కూడా ప్రభుత్వం మెడలు వంచి ఆ సాక్షిని మళ్ళీ ఆ అకౌంట్స్ విదరించగలిగాం అలాగే ఇప్పుడు కూడా ఏదైతే ఎడిటర్ గారిని అలాగే సాక్షి విలేకరులందరినీ దాదాపు రాష్ట్రం అంతా వేధిస్తున్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఏపీడబ్ల్యూజిలో దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈరోజు గాజువా ఎంఆర్ఓ గారి కార్యాలయం నివారణ ఇవ్వడం జరుగుతుంది తద్వారా ఈ ఎంఆర్ఓ ద్వారా ప్రభుత్వానికి మన నిరసన మన జర్నలిస్టులు నిరసన తెలపడం జరుగుతుంది ఈ సందర్భంగా గాజువా అధ్యక్షులు పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా సాక్షి దినపత్రికపై ప్రభుత్వ వేధింపులు వెంటనే ఆపాలని ఏపీయూడబ్ల్యూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర వ్యాప్త పిలిపిన వరకు ఈ రోజు గాజువాకులో గాజువాక శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి మనం నిరసన తెలుపుతూ మెమరాడ్ ఇవ్వడం జరిగింది ముందుగా పత్రికల్లో ఏదైనా వార్తలు వస్తే దాని మీద చర్యలు తీసుకోవాలనుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి ఎడిటర్ ఎడిటర్ స్కిల్డ్ అని ఒకటి ఉంది దానికైనా కంపేర్ చేయొచ్చు లేదంటే ప్రెస్ కి వెళ్ళొచ్చు అది కాకపోతే ప్రైవేట్ కేసు వేసుకొని దాని మీద న్యాయం పొందొచ్చు కానీ అలా కాకుండా పోలీసులు అత్యుత్సాహంతో ప్రభుత్వ ప్రజలతో పోలీసులు ఆఫీసులకు వెళ్ళడం ఆఫీస్ దగ్గర ఎడిట ఎడి గాని పైపించడం వేధించడం కేసులు ఇప్పుడు దాదాపు నాలుగు ఐదు కేసులు నమోదయించారు అలాగే నెల్లూరు రిపోర్టర్ అది మధ్య మీద రాశారని ఆయన మీద కూడా ఇలా కేసులు ధరాయించారు ఈ అక్రమ కేసులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే అంతేకాకుండా గతంలో మీరు ఇబ్బందులు పడ్డారు మీ తాలూకా ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు లేనప్పుడు మీకున్న పేపర్ సంబంధించి మీ వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు అప్పుడు కూడా మేము రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసి మా విజయం సాధించాం అలాగే ఈ రోజు కూడా సాక్షిని సాక్షిని ఏదైతే యోధిస్తున్నారో సాక్షి సిబ్బంది ఏదైతే విధిస్తున్నారు దాన్ని తీవ్రంగా ఖండించమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మేము న్యాయం చేకూరు న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏపీడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈ రోజు జరిగిన సాక్షి దినపత్రికలో జరిగిన ఖండించు ప్రభుత్వంపై అక్రమ ఆ కేసులు బనాయిస్తున్నారని దీనిపై మనం రాజవాక శాఖ ఏపీడబ్ల్యూజే తరపున ఎంఆర్ఓ గారికి మెమరాండ్ ఇవ్వడం జరిగింది దాని తరఫున ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఈ ఈ గవర్నమెంట్ కాదు ముందున్న గవర్నమెంట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీ తరపున ఎన్నో సమస్యలపై పోరాటం జరపం ఆ పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే పోరాటంలో భాగంగా ఈ రోజు మనము కాసిందర్ గారికి వినతి పత్రం సమర్పించాం ఆ జర్నలిస్టు హక్కులను భంగం కలిగించే విధంగా చట్టపరమైన న్యాయంగా పోరాడడానికి ఏపీడబ్ల్యూజే ఎల్లప్పుడూ ముందుంటుందని మరోసారి రుజువు చేసుకుంటున్నాం సాక్షి పైన జరుగుతున్న దాడిని ఖండించే విధంగా మా యూనియన్ తరపు నుంచి అన్ని అన్ని జిల్లాల్లో ధర్నా నిర్వహించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు గాజువాక శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతపత్ర ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఇందులో సాక్షి దినపత్రిక మీద జరుగుతున్న దాడులను ప్రత్యేకంగా మేము ఖండిస్తున్నాం ఎందుకంటే గతంలో కూడా ఇదే దాడులు జరిగితే ధర్నాలు చేయడం జరిగింది ప్రభుత్వాన్ని మనం ప్రభుత్వం చేసే పనులు వ్యతిరేకంగా మనం ధర్నాలు చేసి మనం సాక్షి దినపత్రిక మనకు సపోర్ట్ గా నిలబడ నిలబడగలిగాము అలాగే ప్రతి పత్రిక కూడా ఏ పత్రికైనా అన్యాయం జరిగితే ఏపీ డబ్ల్యూజేజ ముందుకు వచ్చి ధర్నాలు చేసి మా మన హక్కుల్ని భంగం కలిగించకుండా కాపాడుకునే దిశగా మేము అందరం ప్రయత్నిస్తున్నాం అందులో భాగంగా ఈ రోజు సాక్షి దినపత్రిక ఎడిటర్ పైన రిపోర్టర్ల పైన జరుగుతున్న దాడులను మేము ఏపీ డబ్ల్యూజే తరఫున మేము ఖండిస్తున్నాం తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి కేసులు ఎత్తివేయాలి ఇలాంటి దాడులకి ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళకూడదని చెప్తున్నాము అంతేకాకుండా మీకు ఏమైనా బాధ కలిగితే న్యాయ పోరాటం చేయవచ్చు అంతే తప్ప ఇలాగ ప్రత్యేకంగా కక్ష సాధింపు చర్యలు చర్యలు లాగా ఈ రోజు ఎడిటర్ గాని రిపోర్టర్లు కానీ ఇబ్బంది పెట్టడం భావ్యం కాదని చెప్పి ఈ రోజు కానీ ముందుకు కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాని విస్తృతం చేసి మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏపీ డబ్ల్యూజే తరఫున మా గాజో సాహితా నుంచి కోరుతున్నాం